వారందరిపైన కూడా హిందువులందరూ కూడా వారి వ్యాఖ్యలను ఖండించాలి. ఈ రాహుల్ గాంధీని ఈ దేశ బహిష్కరణ చేసేంత వరకు కూడా మనం అందరం కూడా పార్లమెంట్ అధ్యక్షుల వారికి, స్పీకర్ గారికి, రాష్ట్రపతి గారికి కూడా మనం వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మెసేజ్ పంపిస్తూ అందరూ కూడా నిరసన తెలియజేయాలని సమస్త హిందూ సమాజానికి కూడా విశ్వహిందూ పరిషత్ తరఫున ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరం నుంచి పిలుపునిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ.
పార్లమెంట్లో మన హిందువులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ తగలబెట్టడం జరిగినది. ధర్మవరం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగినది. విశ్వ హిందూ పరిషత్ ధర్మవరం, సత్యసాయి జిల్లా. నేను మీ Dssdharmavaram. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు ఇప్పుడు జరుగుతున్నటువంటి పార్లమెంట్ సమావేశాల్లో హిందువులపైన అనుచితంగా మాట్లాడినటువంటి ప్రస్తుత ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ చాలా అమానుషంగా, అనుచితంగా హిందువులందరూ కూడా హింసావాదులు, అసత్యవాదులు, ఇతరులపైన దాడి చేసేవారని అనేక రకాలుగా మాట్లాడడం జరిగింది.
బొమ్మ కనబడలేనది.
దీన్ని మొత్తం భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం అంతా ఉన్నటువంటి హిందువులందరూ కూడా ముక్త కంఠంతో ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ అనేక చోట్ల నిరసన ర్యాలీలు చేయడం జరిగింది. అలాగే మనం కూడా ఈరోజు సత్యసాయి జిల్లా ధర్మవరంలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అనేక హిందూ సంఘాలు, అనేక ధార్మిక సంస్థలు, దేవాలయ కమిటీలు, భజన సంఘాలు, వినాయక చవితి ఉత్సవ కమిటీలు, అనేక మంది యూత్ సంఘాలు కూడా ఇక్కడికి విచ్చేసి ఈరోజు ఈ యొక్క నిరసన ర్యాలీలో పాల్గొని వారి యొక్క మద్దతు తెలపడం జరిగింది. పాల్గొన్నటువంటి అందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.